లో నేనే మార్గమును సత్యమును జీవమును. యేసే మార్గం, యేసే మార్గం అంటే అన్నిటికీ మార్గము ఆయనే. దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి అంటే మార్గము ఆయన. ఏ మార్గంలో వెళితే దేవుని యొక్క రాజ్యంలో మనం ప్రవేశిస్తామో ఆ మార్గము యేసే. యేసుని ఆశ్రయించినప్పుడు మన పాపముల నుండి విడుదల కలుగుతుంది. అందరి పాపముల నిమిత్తమైన ఒక్కసారి కలువరిలో బలి అయిపోయింది. ఆ రక్తాన్ని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మన పాపములన్నీ కూడా, మన గత పాపములన్నీ కూడా ఆయన రక్తంలో శుద్ధీకరించుకుని, ఆయన రక్తంలో శుద్ధీకరించుకుని పాప విమోచన పొంది దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా దేవుని యొక్క మార్గము అన్నట్టుంటది కదా, ఆ మార్గము అంటే స్వస్థత మార్గము కూడా ఆయనే. లోకంలో ఎవరికైనా వ్యాధి కలిగినా, ఇబ్బంది కలిగినా, సమస్య కలిగినా అన్నిటికీ విడుదల కలిగించడానికి ఒక మార్గం ఉంది. ఏం మార్గం ఉంది? యేసు మార్గం.
యేసు మార్గం.
యేసు మార్గం. అపవాదిలో నుండి మనం విడుదల పొందడానికి, అపవాది శక్తుల నుండి విడుదల పొందడానికి, సాతాను యొక్క ప్రభావం నుండి విడుదల పొందడానికి, అగ్నిగుండములో నుండి విడిపించడానికి, అంతేకాకుండా మాంత్రిక ప్రభావాల నుండి విడుదల పొందడానికి కూడా మార్గము యేసే. మాంత్రిక శక్తుల మీద అధికారం ఆయన, మాంత్రిక ప్రభావములను కాల్చివేయువాడు ఆయన. సాతాను యొక్క దుర్గములన్నిటినీ కూడా ఆయన కూల్చివేస్తాడు. సాతాను శక్తులను బంధించే శక్తి గల నామము యేసు నామము. యేసు నామములోనే స్వస్థత ఉన్నది. యేసు నామములో అపవాది కాడి అంతా కూడా విరగగొట్టబడుతుంది. అందుకే అపవాది చెర నుండి మనం విడిపించబడాలి అంటే మనకు యేసు తప్ప వేరొక మార్గము లేదు. మనం గమనించినట్లయితే యోబుకి ఏ అపవాది శక్తులు రాకుండా యోబు యొక్క గృహము చుట్టూ దేవుని యొక్క కంచె వేసినట్టుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. యోబు యథార్థవంతుడు, దేవునికి ఇష్టమైనటువంటి భక్తుడు.
న్యాయం.
అతని యొక్క గృహము చుట్టూ దేవుని యొక్క కాపుదల.